ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈరోజు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. ఖమ్మం, పాలేరు, మధిర ప్రాంతాల్లో కేంద్ర మంత్రులు ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. వరద ప్రభావిత ప్రాంతాలను, వరదలకు కొట్టుకుపోయిన సాగర్ ఎడమ కాలువను కేంద్ర మంత్రులు పరిశీలించారు. మధిరలో కట్టలేరు వాగు వరదతో ముంపుకు గురైన పొలాలను, మున్నేరు వాగు ఉధృతితో ముంపునకు గురైన ప్రాంతాలను సైతం పరిశీలించారు. ఏరియల్ సర్వే తర్వాత కేంద్ర మంత్రులు పాలేరుకు చేరుకున్నారు. రాష్ట్రంలో వరద పరిస్థితులపై చిత్ర ప్రదర్శనను కేంద్ర మంత్రులు తిలకించారు. పాలేరులో దెబ్బతిన్న పంటలను కేంద్ర మంత్రులు పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులతో కేంద్ర మంత్రులు మాట్లాడారు. కేంద్ర మంత్రుల వెంట ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. అనంతరం ఖమ్మంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్రం తరపున వరద బాధితులకు అండగా నిలుస్తామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. భారీ వరదలతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారని పేర్కొన్నారు. సంక్షోభ పరిస్థితుల్లో వారికి కేంద్రం అండగా నిలుస్తుందన్నారు. గత ప్రభుత్వం కేంద్రం నిధులను దారి మళ్లించిందని ఆరోపించారు. ఎన్డీఆర్ఎఫ్ నిధులను సరిగ్గా వినియోగించుకోలేదని విమర్శించారు. తాను కూడా రైతునే, రైతుల పరిస్థితి బాగా తెలుసన్నారు. వరదల కారణంగా వరి, ఇతర పంటలు బాగా దెబ్బతిన్నాయని వెల్లడించారు. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు చూడలేదని, పశువులు, ఇతర మూగజీవాలు ప్రాణాలు కోల్పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
यहाँ मैं भी एक किसान के रूप में आया हूं, मैं भी खेती करता हूं और किसानों की हालत को अच्छी तरह समझता हूं। मैंने एरियल सर्वे कर कर डिप्टी चीफ मिनिस्टर साहब के साथ, संजय बंडी जी के साथ पूरी स्थिति देखी है। ऐसी बाढ़ पिछले 100 सालों में कभी नहीं आई। हमने खेत देखे, पैडी और चिली दोनों की फसल पूरी तरह से समाप्त हो गई है। जहां पैडी थी वहां पता ही नहीं चलता कि पहले पैडी लगाई हुई थी। जो खेत पानी में डूब गए वहां 100% क्रॉप डैमेज हुई है। ये दृश्य हमने अपनी आंखों से देखा है। मित्रों, उसका भी पैसा केंद्र से तो आया, लेकिन पुरानी सरकार जो अब तक कुछ समय पहले तक थी उसने सारे फंड डाइवर्ट कर दिए, सारे फंड डाइवर्ट कर दिए और इसलिए वो पैसा भी हिसाब में कहीं आया नहीं।
जो यूसी देना चाहिए वो दी नहीं, इसलिए वो पैसा भी पड़ा का पड़ा रह गया। केंद्र सरकार, प्रधानमंत्री नरेंद्र मोदी खुद चिंतित हैं। हम मिलके किसान भाइयों आपको संकट से पार निकाल के ले जाएंगे, ऐसी रणनीति और योजना बनाएंगे।
భారీ వర్షాల వల్ల ఖమ్మం జిల్లాలో భారీ ఎత్తున నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్ ఖమ్మంలో పర్యటించారు. Bureau report.